హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మా చర్చ్ వాళ్ళం, మా సంఘం మొత్తం అయితే మేము పరిచర్యకి అయితే వెళ్తున్నామండి సువార్త చెప్పడానికి.
ఇదిగో పాస్టర్ గారు లేట్ అయింది. ఎక్కడ వీళ్ళందరూ వ్యాన్ మీద ఎక్కువ కూర్చునే ఉన్నారు. మేము ఆగుతాం, ఆగి మేము తీసుకున్నాం.
మేమైతే బయనపల్లికి అయితే వెళ్తున్నామండి.
ఉమ్?
అమ్మగారు వస్తున్నారు కదా.
గోకవరం నుంచి ఇంకా లోపలికైతే వెళ్ళిపోవాలి.
లగేజ్లు ఉండడం వల్ల
ఇంకా చూసారు కదా, ఇంకైతే మేము స్టార్ట్ అయిపోయామండి ఇంటికాడైతే.
హలో,
ఇంకా తర్వాత వెళ్ళే దారిలో
ట్రిప్ అనకూడదు కదా.
తెలీదా?
చాలా బాగున్నాయండి అసలు కొండలు, ఆ నేచర్ కానీ. ఇంకా మేము గోకవరం దాటాక ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాక మాకు ఫోన్కి అయితే సిగ్నల్ కూడా పోయిందనమాట.
ఫోన్ కదిలిపోతుంది.
అంతా ఏజెన్సీ అండి అది, కానీ చాలా బాగుందండి అసలు చూడడానికైతేని. ఇంకా మేమైతే మాకు టూ అవర్స్ అయితే జర్నీ పట్టిందండి. చూసారు కదా ఇక్కడ ఇల్లులు ఎలా ఉన్నాయో.
లోపలికి వచ్చామని చెప్పడానికి
ఇంకా మేమైతే ఇంకా లోపలికైతే వెళ్ళాలండి. చూసారు కదా ఇలా అయితే ఉన్నాయి. మేమైతే ఇంకా లోపలికి వెళ్ళిపోవాలండి, చాలా లోపలికి. మాకు తెలిసిన దైవజనులు తీసుకెళ్లారండి ఇక్కడికైతే.
నువ్వు పల్లాలో చూపించు.
ఇంకా అయితే అక్కడికి వెళ్ళి కొంచెం అక్కడ వాళ్ళకి
వావ్, ఎంత బ్రిడ్జ్ ఉందో.
ఆహా, వెనకాల
భోజనం పెట్టి తర్వాత బట్టలు ఇవ్వడానికి మా దైవజనులు అయితే ప్రేరేపించి మేమైతే వెళ్ళామండి.
బ్రేక్ పడతా కూడా లోడ్ అంటే అస్సలు పడదు తెలుసా బ్రేక్.
చూస్తున్నారు కదా. మరి ఎవరైనా నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడికైతే మేము వచ్చేసామండి. చూసారు కదా, ఇంక ఇక్కడైతే మా పాస్టర్ గారు, ఇంకా తోటి పాస్టర్ గారు, మా దైవజనులు అయితే ఉన్నారండి. ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడేనండి మేము సువార్త అందించేది. ఇంకా నెక్స్ట్ వీడియోస్ కూడా వస్తాయండి, మరి తప్పకుండా చూడండి. మరి మీకు నచ్చితే లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కమెంట్ చేయండి, మర్చిపోకండి. నేనైతే పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయానండి.
కర్లుపే దేవుని స్తోత్రం అని చెప్పి.
చూసారా మా చిన్న పాప ఎలా అయితే చూస్తుందో మిమ్మల్ని.
హల్లెలూయా, హల్లెలూయా, దేవుని స్తోత్రం.
మేమైతే మా వ్యాన్లోనే ఎదరే కూర్చున్నామండి, వెనకాల చలిగాలనేసి.
క్షేమంగా తీసుకొచ్చినందుకు యేసయ్యకి వందనాలు చెప్పాము.
ఇంక ఇక్కడికైతే వెళ్ళిపోయాక మాకు ఇంకా మా వ్యాన్లో ఎక్కిన మా సంఘస్థులందరూ కూడా దిగిపోయారు. ఇక్కడ నుంచి అయితే మేము మూడు లొకేషన్స్ అయితే మారామండి.
పొండక్ తీయమని
మరి అవి ఏంటంటో నెక్స్ట్ వీడియోలో అయితే నేను మీకు చెప్తాను.
హాయ్ చెప్తా, దిగండి.
ఇంకా ఒక్కొక్కరుగా ఇక్కడ దిగుతున్నారండి.
ఐష్ పక్కకుండమ్మా, వీడియో తీస్తున్నాను.
చూసారా మా పాపనైతే, ఆవిడ కూడా దైవజనురాలండి. మా పాప అయితే మా పాపను అస్సలు ఆవిడ వదలలేదనమాట.
దిగడం ఎందుకైతే ఎత్తున్నావు? కింద అడిపోయారు ఒకరు, అది కూడా వీడియో దిగడం వీడియో ఏంటి? ఏమో మరి పిల్ల. తీసావా?
ఇంకా మా పాప చూసారా ఎలా కూర్చుందో, అసలు నిద్ర ముఖం మీద ఉందండి. మేమైతే ఇక్కడ తెల్లవారుజామునే ఆరున్నర అలా అయ్యిందండి. అప్పుడైతే ఇక్కడ బయలుదేరాము. అక్కడికి వెళ్ళినప్పుడు అయితే తొమ్మిది అయ్యిందనమాట. ఎనిమిదిన్నర తొమ్మిది అలా అయ్యిందండి. నెక్స్ట్ వీడియోస్ కూడా వస్తాయి, తప్పకుండా చూడండి. మరి లైక్ చేయడం మర్చిపోవద్దు.